Welcome to R9 news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో శుక్రవారం మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ కార్మికుల ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికుల సంఘం నాయకులు రాజా, రామంజీ, సూర్యనారాయణ ఆది మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో 36వ నంబర్ జీవోను ప్రవేశపెట్టారని, అది కూటమి ప్రభుత్వంలో అమలు చేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. అనంతరం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. పారిశుద్ధ కార్మికులు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు మద్దతుగా సిఐటియు నాయకులు మద్దతు తెలిపారు.
ఈ కార్యక్రమంలో గుత్తి మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం మరియు పారిశుద్ధ విభాగం యూనియన్ నాయకులు రాజా, మురళి, రాజ్ కుమార్, రవిశంకర్, నరసింహ, ఆదినారాయణ, నక్కాశేఖర్, సూర్యనారాయణ, రామాంజనేయులు, మహేష్, సుంకన్న, బాలరంగడు మరియు ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు. మున్సిపల్ వర్కర్ల సమస్యల రిలే నిరాహార దీక్షకు మద్దతుగా సిఐటియు మండల కార్యదర్శి నిర్మల, రైతు సంఘం నాయకులు రామకృష్ణ మద్దతు తెలిపారు.
సిఐటియు. ప్రభుత్వం స్పందించి 36 జీవోని వెంటనే, ప్రభుత్వం స్పందించి 36 జీవోని వెంటనే.
కార్మికులు 36 వేతనాలు వెంటనే చెల్లించాలి. కార్మికులకు 36 జీవో నెంబర్ వేతనాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అమలు చేయాలి గత ప్రభుత్వం ఇచ్చే జీవోలు వెంటనే. అమలు చేయాలి గత ప్రభుత్వం జీవోలు వెంటనే. అమలు చేయాలి గత ప్రభుత్వం జీవోలు వెంటనే. సిఐటియు, సిఐటియు, సిఐటియు. కార్మికుల ఐక్యత, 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 కార్మికుల ఐక్యత. CITU, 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 CITU.
కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ నందు ఈరోజు మేము రిలే నిరాహార దీక్ష చేపట్టడానికి కారణం ఏమంటే, గత వారం 3వ తేదీ మేము ధర్నా చేపట్టడం జరిగింది. ఆ ధర్నాలోన మేము వాళ్ళకి ఏం చెప్పినామంటే, ప్రభుత్వానికి, అయ్యా, మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులము, పని చేస్తున్నాము, కష్టపడుతున్నాము. గత 25 ఏళ్ళ నుంచి మా వర్కర్లు పనిచేస్తున్నా కూడా మీరు మా పట్ల వివక్ష చూపిస్తున్నారు కానీ మా పట్ల జాలి చూపించడం లేదు. అందుకని మా రాష్ట్ర నాయకుల పిలుపు మేర కొరకు ఈ నెల 10వ తేదీ, 1వ నెల 2025 తేదీ రిలే నిరాహార చేపట్టమని మాకు రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. అందులో భాగంగా మేము ఈరోజు రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఇవి ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత ప్రభుత్వం మాకు 36 జీవోని అమలు చేయాలని చెప్పింది. అలాగే మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి వర్తించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, సమాన పని సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పేసి మా డిమాండ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి, కూటమి ప్రభుత్వం, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు కష్టాలు తెలుసుకొని మా కష్టాన్ని మాకు నెరవేరుస్తారని, మా సమాన పనికి సమాన వేతనం 36 జీవోని అమలు చేస్తారని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నాం.
ఈరోజు గుత్తి పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో, మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది. మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ వారివి, అదేవిధంగా పారిశుద్ధ కార్మికులవి సమస్యలు వెంటనే పరిష్కరించాలని, గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇప్పుడు వెంటనే అమలు చేయాలని, కనీసం సంక్రాంతి పండుగ సందర్భంగా అయినా వీళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మున్సిపల్ యూనియన్ కార్మికులు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఇక్కడ రిలే దీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సిఐటియుగా మేము కూడా ఇక్కడ మద్దతు ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ వారికి 36 జీవో ప్రకారము వాళ్ళకి అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో వెంటనే పరిష్కరించాలని, లేకపోతే ప్రభుత్వము ఉద్యమాల ద్వారా ఈ యూనియన్లు ప్రతిష్టంగా ఉద్యమాలు కొనసాగించాల్సి వస్తుంది. అదేవిధంగా ఏవైతే ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన గత ప్రభుత్వం ఇచ్చిన డిమాండ్స్ చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వెంటనే స్పందించి వీళ్ళ యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వీళ్ళేం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. వారికి ఏవైతే సమస్యలు న్యాయబద్ధంగా అడుగుతున్నారు, న్యాయబద్ధంగా అడిగే సమస్యలను పరిష్కరించడానికి ఇంత టైం ఎందుకు తీసుకుంటున్నారో ప్రభుత్వానికే తెలియాలి. కాబట్టి ఈ యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే భవిష్యత్తులో ఉద్యమాలు, పోరాటాల ద్వారా municipal union engineering worker union ముందుకొచ్చి పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పి, ఆ పోరాటాలకి సంపూర్ణ మద్దతు సిఐటి కూడా ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.